Welcome our channel. ఈ రోజుల్లో చాలామంది సెల్లుకు బానిసలయ్యారు. ఎంతలా అంటే ఉదయం లేచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు ఆ సెల్లుతోనే గడుపుతూ ఉంటారు. రాత్రి నిద్రపోయే సమయంలో అలాగే సెల్లు చూస్తూ మింద పెట్టుకొని పడుకోవడం, మళ్ళీ దిండు పక్కన పెట్టుకొని పడుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల అనేక సమస్యలని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ అలవాటు అనేది ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమైనది. ఇలా సెల్లును పక్కనే పెట్టుకొని పడుకోవడం వల్ల మెదడుకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుందని WHO హెచ్చరిస్తుంది. మొబైల్ ఫోన్ల నుంచి వచ్చే రేడియేషన్ మన మెదడును, నిద్ర నాణ్యతను వంటి వాటిని ప్రభావితం చేస్తుంది. మెదడు అనేది నిరంతరం చురుగ్గా పనిచేస్తుంది. సెల్ ఫోన్ నుంచి వచ్చే కాంతి నిద్రను నిరోధిస్తుంది. సెల్ ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ అనేది మెదడుపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. పడుకునే ముందు సెల్ ఫోన్ స్క్రీన్ని చూడడం వల్ల కళ్ళు చాలా ఒత్తిడికి గురి అవుతాయి. తద్వారా నిద్రలేమికి కూడా దారితీస్తుంది. నిద్ర లేకపోవడం వల్ల అనేక మానసిక రుగ్మతలు కూడా ఏర్పడతాయి. పక్కనే సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి పడుకోవడం వల్ల ఏదో ఒక సమయంలో అది వేడెక్కి పేలే అవకాశం కూడా ఉంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.